Free bus scheme. August 15 నుంచి andhrapradesh మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించనున్నట్లు సీఎం chandrababu నాయుడు ప్రకటించారు. మహానాడు సభలో ఈ పథకాన్ని ప్రకటించడం హైలైట్గా నిలిచింది. andhrapradesh ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు రాష్ట్రాల్లోని మహిళలకు శుభవార్త చెప్పారు. ఈ ఏడాది ఆగస్ట్ 15వ తేదీ నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించేందుకు అవకాశ కల్పించనట్లు అధికారికంగా ప్రకటించారు. కడపలో ఘనంగా ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ మహానాడు సభ వేదికగా ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ పథకాన్ని అమలు చేసే ముందు రాష్ట్ర ప్రభుత్వం ఇతర రాష్ట్రాల్లో ఎలా అమలు అవుతున్నది అధ్యయనం చేసింది. ముఖ్యంగా కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రస్తుతం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్నారు. అక్కడి విధానాలను విశ్లేషించేందుకు ప్రత్యేకంగా మంత్రుల కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రవాణాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి నేతృత్వంలో వంగలపూడి అనిత, గుమ్మడి సంధ్యారాణి సభ్యులుగా ఉన్న ఈ కమిటీ బెంగళూరులో పర్యటించి అక్కడి ఆర్టీసీ వ్యవస్థను నేరుగా పరిశీలించింది. ప్రయాణికుల స్పందన, ఖర్చుల లెక్కలు, ప్రభుత్వానికి వచ్చే భారం వంటి అంశాలను బేసి చేసుకుని సంపూర్ణ సమాచారం సేకరించింది. ఈ పథకం అమలుకు apsrtc వద్ద ప్రస్తుతమున్న బస్సుల సంఖ్య ఎన్ని, కొత్తగా మరిన్ని వాహనాలు అవసరం, మరిన్ని డ్రైవర్లు, కండక్టర్లు నియమించాలా, టెక్నికల్ ఫెసిలిటీస్ ఏమవుతాయి వంటి అంశాలపై అధికారులతో సమీక్షలు నిర్వహించారు. ఖర్చులు, రోజువారీ ప్రయాణికుల సంఖ్య, టికెట్ లేని ప్రయాణాల ద్వారా ఆదాయ నష్టం వంటి అంశాలను కూడా తులనాత్మకంగా పరిశీలించారు.